హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు దేవుడికి కోరుకుంటున్నానండి. ఇవాళ మంచి వీడియో మిస్ అవ్వకండి బంగారు తల్లిలు. తెల్లవారి మార్నింగ్ మార్నింగ్ పాలు టీ అయిపోయింది. తర్వాత ఇడ్లీ కూడా అయిపోయింది, తినేసాము. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాను. ఇదిగోండి, మార్కెట్కి వెళ్ళి ఏమేమి తీసుకొచ్చాను, ఇప్పుడు ఏం వండుతానో అనేది మీరు చూడండి. సింపుల్ అని మొక్కజొన్న పొట్టలు చూడండి ఎంత బాగున్నాయి. ఒకటి 20 రూపాయలు, చాలా పెద్దది. స్వీట్ కార్న్ ఈ రెండు ఇక్కడ. ఇవి పిల్లలకి కర్రీ చేస్తే చాలా బాగుంటుందండి మొక్కజొన్న కర్రీ. చాలామంది తెలియదు కదా, ఒకసారి చేసి చూడండి. నా వీడియో ఉంది మొక్కజొన్న కర్రీతో వీడియో, అదేనే చూడండి. చూస్తే మీరు అలా వండుకుంటే బాగుంటుంది. కానీ ఇప్పుడట వద్దంట, మొక్కజొన్న ఉడకబెట్టి ఇలాంటి ఈవినింగ్ ఉడకబెట్టేసి ఇస్తే తింటారంట. ఓకే, పచ్చిమిరపకాయలు మెయిన్ నిమ్మకాయలు ఉండాలండి మా ఇంట్లో, మెయిన్ నిమ్మకాయలు ఉండాలి. 6 ఇచ్చారు 20 రూపాయలకి, బాగానే ఉంది, పర్వాలేదు. 3 కూడా ఇచ్చేవాళ్ళు. ఏవి లేవో అవే తెచ్చాను. పచ్చిమిర్చి, నిమ్మకాయలు. 20 రూపాయలు పచ్చిమిర్చి, 20 రూపాయలు నిమ్మకాయలు. మరి ఇవేటి అనేది చూడాలి కదా, బ్యాగ్ తీసేద్దాం. ఏది ఎండలేద్దాం. చేపలు, ఏం చేపలు అంటారు చూపిస్తాను. మా ఇంట్లో అందరికీ ఇష్టం, శశి బంగారం కూడా ఇష్టమే. తెలియదంట పాపం వాళ్ళకి, గులిబిందలు అంటే తెలియదంట ఊరికి రాజమండ్రికి.
వాళ్ళు చేసి ఇచ్చారు కడిగిడమే. ఇవి 200 రూపాయలు గులిబిందలు. కేజీ 200 అంట. కేజీ తీసుకున్నాను. పెద్దగా ఉన్నాయి కానీ పెద్ద తీసుకోవాలి, ఈ సైజు అయితే బాగుంటాయి కదా ఫ్రై చేస్తే అనేసి తీసుకున్నాను. ఇవి కడిగేస్తాను చక్కగా నీట్గా, నిమ్మరసం వేసి శుభ్రం కడుక్కుంటే స్మెల్ పోద్ది. నిమ్మరసం వేసుకున్నాం అనుకోండి స్మెల్ పోతుంది, ఇంకేమీ లేదు. ఓకేనండి, కడిగేద్దాం. కడిగేసి ఒక పక్క ఫ్రై, ఒక పక్క రసం. ఈ ఫ్రై ఎలా చేస్తాననేది మీరు చూడండి. నేను చాలా రకాలు చేస్తానండి ఫ్రై, చాలా బాగుంటుంది నిజంగా. ఒక్క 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 గులిబింద అయితే చాలు, బాగుంటుంది. మరి మనం ఒకటండి, నేను తర్వాత మాట్లాడతాను, నేను వంట చేస్తూ మాట్లాడతాను. ఇప్పుడు మార్కెట్ ఇవి అనమాట. రండి కడిగేసుకుందాం చేపలు. ఇదిగోండి చేపలు చూడండి, చక్కగా నిమ్మపండు రసం వేసుకొని చక్కగా కడుక్కున్నానండి నీట్గాను. 4-5 సార్లు కడిగాను. దీనికి తగిన పసుపు ఇలాగ వేసుకోవాలి. పసుపు తర్వాత కారం తగినట్టుగా యాడ్ చేసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి. మా కారం అయితే ఘాటుగా ఉందండి. ఇదిగోండి సాల్టు, దీనికి చూసుకున్నట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఆయిల్ అండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం చక్కగా ఇవి ఇలాగా, చాలామంది అల్లం వెల్లుల్లిపాయ అది నేను వేస్తాను. ఇలా చెయ్యండి ఒకసారి, చాలా బాగుంటుందండి. మన హోటల్లో ఇలాగేనండి ఫ్రై చేసి ఇస్తారు, చాలా బాగుంటుంది. వైజాగ్ బీచ్లో కూడా నుండి నేను చూసానండి, ఇలాగేనండి చాలా బాగుంటాయి. ఏంటండి ఇంత ఫిష్ 60 రూపాయలండి ఇంతది వైజాగ్ బీచ్లో 60 రూపాయలండి. అటుకే లైను దొరకట్లేదండి అంత. అంటే మరి బీచ్ కాడికి వెళ్ళాము అంటే ఏదో ఒకటి తినాలి కదా, అందుకు రసం అయిపోయింది. ఇంకెన్నిసార్లు చూపిస్తానండి, రసం చేసాను. ఇప్పుడు మీకు ఫ్రై చేస్తా చూపిస్తానండి. ఎప్పుడు రసము కర్రీలు రసము కర్రీలు చేస్తూనే ఉంటాను. మరి ఫ్యామిలీతో ఉండేటప్పుడు రసం అడిగిన వాళ్ళు ఉంటారండి. మా వారికి ఎన్నైనా రసం ఉండాలండి. అందుకు నేను రసం కంపల్సరీ, లేకపోతే పప్పు చారు, లేకపోతే పప్పు, ఏదో ఒకటండి, ఏదో ఒకటి చేస్తూనే ఉంటానండి. మీరు నా అబద్ధం నాకు నిజము. ఇదిగోండి ఎక్కించాను కదండి చక్కగాను. ఫిష్కి చూపిస్తానండి. మనం దించే ముందు కొద్దిగా జీలకర్ర పొడి యాడ్ చేసుకుంటే, కొత్తిమీర యాడ్ చేసుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. నేను ఎలా చేస్తానో అమ్మాయిలు మీరు చూడండి, మీకు రాదు కదా, కొత్తగా పెళ్ళి అయ్యి ఉంటా కదా, తెలీదు. చూడండి ఇప్పుడు మనం ఫ్రై చేద్దాం రండి. నేను 8 ఇదిగోండి కళాయి వేసుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను. కొంచెంసేపు వేడెక్కాలి. ఆయిల్ వేసుకుంటున్నానండి. చూడండి, నూనె వేడెక్కింది. ఒక మూడు పట్టాయండి, ఎందుకంటే మూడేసి వేద్దాము. చూడండి, ఇదిగోండి తిరగేద్దాము. చూసారా? చూడండి ఎంత బాగున్నాయి. సింపుల్గా, ఎక్కువ డబ్బులు పెట్టక్కర్లేదు, ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలకి పెట్టండి. మా యాపిల్ అయితే తిందండి వచ్చిన బాధ. మా సుహాన్ అయితే, మా బాబు కూతురు అయితే చక్కగా ఒలిసివ్వాలి కానీ చక్కగా తింటుందండి. ఆరోగ్యానికి మంచిదండి, పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరవని. చూడండి ఏగిపోయేవి చక్కగా. ఇదిగోండి చూడండి, ఈ బాక్స్లో తీసుకుంటాను. గుల్లిబిందలు ఫ్రై అండి. ఇదిగోండి చూసారు కదా. ఇప్పుడు అవి కూడా వేపేద్దాం. వేపేసి ఆరు కదా, ఆరు మొత్తం వేపేసి తీసేద్దాం. చూపిస్తాను మీకు. వేగిపోయండి ఇవి కూడా తీసేద్దాం. తొలి 3 తీసాను, మళ్ళీ ఇప్పుడు 3. చూసారా, చక్కగా ఏగిపోయాయి. ఇప్పుడు ఏం చేస్తాను చూపిస్తాను.
ఇదిగోండి ఏగిపోయాయి కదా, ఏగిపోయాక ఆయిల్ తీసాను. ఆయిల్ మరి ఉంచలేదండి, పడేసాను. ఎందుకంటే మళ్ళీ ట్రిప్ కొంచెమే బాగోదు, పడేసాను. ఇదిగోండి నిమ్మకాయ ముక్క, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. మనం అంతా ఏగిపోయాయి కదా, ఏగిపోయేటప్పుడు ఇలాగా చక్కగా వేడి మీద మనము ఇలాగ కరివేపాకును కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. రసం కూడా చూపిస్తానండి, చూపించనులేండి అని అన్నాను కదా, అయినా చూపిస్తాను. ఇదిగోండి నిమ్మకాయ ముక్క ఇలాగ అంతటికి ఇలాగ వేసుకుంటే మళ్ళీ జన్మంటూ ఉండాలి అని అంటే ఇలాంటి ఫ్రైలు తినాలండి. అంటే మాలత అంటే ఇలా చెప్తుంది ఏంటంటే ఇదేనండి అమృతము. ఇదిగోండి వేస్తాను, చూడండి చూపిస్తాను రండి. ఇదిగోండి చూసారా, గుల్బిందలు ఫ్రై అండి. చూడండి ఎంత బాగున్నాయి, వేడిగా ఉన్నాయండి. ఇటు రండి రసం చూపిస్తాను. ఇదిగోండి రసం, వేడి వేడి రసం, వేడి వేడి పొయ్యి కట్టేసాను చూడండి. ఇది చేపల ఫ్రై, గుల్బింద చేపల ఫ్రై. చాలా సింపుల్ కర్రీ, చాలా టేస్ట్ అండి. కానీ మరి ఇంత బాగా చేసిన మన వీడియో ఎందుకండి చూడరు? ఏమీ చూపించరు, చూపించకపోయినా చూసేస్తారు. మరి మీరు చూడాలనే కదా నేను పెడుతున్నాను, మీరు నేర్చుకోలేను కదా అమ్మాయిలు, మీరైనా చూడండి నా వీడియో. ఇవి ఈవినింగ్ కూడా పెడతానండి, చూపిస్తే చూపిస్తాను, ఏదైనా వీడియోలో పెడతాను, లేకపోతే లేదు. మొక్కజొన్నలు ఉడకబెట్టాలంటే కల్లుప్పేసి ఉడకబెడితే బాగుంటాయండి. వేడి వేడి రసం రసం అయిపోతుంది, వేడి వేడి చేపల ఫ్రై. ఇంకేముందండి, ఏం కావాలండి ఈ జన్మంకి, ఇదైతే చాలు. మటన్లు, చికెన్లు, మటన్ పర్వాలేదు కానీ చికెన్ ఎక్కువ తినకూడదు అంటారు, కానీ పిల్లలు అవే అడుగుతారు, ఏం చేస్తాం. కానీ నేనైతే వాళ్ళు అడిగినా నేను ఇవే చేస్తానండి. ఎప్పుడో చికెన్ ఎక్కువ చూడండి, నా దీనిలో తక్కువ చికెన్, మటన్ అయినా ఫిష్లైనా. మరి మనకు మంచి వీడియోతో వస్తాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుంటే కదా ఫ్రెండ్స్ మేము బాగుంటాము. బాగుండాలని ఎప్పుడు కూడా దేవుడికి కోరుకుంటుంది Malathi ఆంటీ. ఈ వాడు ఏ యూట్యూబ్ కూడా వాడరు, ఎందుకంటే అందరూ బాగుండాలని ఎవరు అనరు, వాళ్ళే బాగుండాలని స్వార్థంతో. కానీ అంత స్వార్థమైన మీరు మాత్రం అదే వీడియోలు చూస్తారు. మా వీడియోలు మిమ్మల్ని అంతగా మేము చెప్తాం, కానీ మీరు చూడరు. అందరూ బాగుండాలని Malathi ఆంటీ ఎప్పుడు కోరుకుంటుంది మనస్ఫూర్తిగా. కానీ మా వీడియోలు ఎందుకు చూడరు నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఏమి లేవు, వంటలు వండేసుకొని వెళ్ళిపోతుంటారు, తింటారు పందిల్లాగా, అలాంటివి చూస్తారు. మరి మావి ఎందుకు చూడరు అర్థం కావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, మా ఆంటీ కూడా, Malathi ఆంటీ కూడా వీడియోలు చూడండి, మంచి వీడియోతో వస్తాను. అందరికి బాయ్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ బాయ్.
ఫ్రిడ్జ్లో పెడతాను అందాక. ఓకే, ఓకే కాదు, ఓకేనండి, బాయ్. రసం అయిపోతే లాగించి మా టైం కూడా అయిపోయింది. 1 గంట దాటిపోయిందండి ఈవేళ. ఒంటి.